దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఇక్కడ అపోస్తల కార్యములు 8వ అధ్యాయము 26వ వచనం నుండి ఒకసారి మనం చదువుకుందాం. ప్రభు దూత, నీవు లేచి దక్షిణముగా వెళ్ళి యెరూషలేము నుండి గాజాకు పోవు అరణ్య మార్గమునకు కలుసుకొని కొమ్మని ఫిలిప్పుతో చెప్పగా అతడు లేచి వెళ్ళెను. అప్పుడు ఐతోపియుల రాణి అయిన కందాకే క్రింద మంత్రి అయి ఆమె యొక్క ధనాగారం అంతటి మీద ఉన్న ఐతియోపియుడైన నపుంసకుడు ఆరాధించుటకు యెరూషలేముకు వచ్చి ఉండెను. అతడు తిరిగి వెళ్ళుచు తన రథం మీద కూర్చుండి ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుచుండెను. అప్పుడు ఆత్మ ఫిలిప్పుతో, నీవు రథము దగ్గరకు పోయి దాన్ని కలుసుకోమని చెప్పెను. ఫిలిప్పు దగ్గరకు పరిగెత్తుకొని పోయి అతడు ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుచుండగా విని, నీవు చదువునది గ్రహించున్నావా అని అడగగా, అతడు ఎవడైనా నాకు త్రోవ చూపుకుంటే ఎలాగ నేను గ్రహింపగలనని చెప్పి రథమెక్కి తనతో కూర్చుండమని ఫిలిప్పును వేడుకొనెను. అతడు లేఖనమందు చదువుతూ ఉన్న భాగం ఏదనగా, ఆయన గొర్రె వలె వదకు తేబడిన బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెపిల్ల ఎలాగ మౌనంగా ఉండునో అలాగే ఆయన నోరు తెరవకుండెను. ఆయన దీనత్వమును బట్టి ఆయనకి న్యాయ విమర్శ దొరకకపోయెను. ఆయన సంతానమును ఎవరు వివరింతురు? ఆయన జీవము భూమి మీద నుండి తీసివేయబడింది. అప్పుడు నపుంసకుడు, ప్రవక్త ఎవని గూర్చి ఇలాగ చెప్పుచున్నాడు? తన్ను గూర్చియా వేరొకను గూర్చియా? దయచేసి నాకు తెలుపమని ఫిలిప్పును అడిగాను. అందుకు ఫిలిప్పు నోరు తెరిచి ఆ లేఖనమును అనుసరించి అతనికి యేసును గూర్చిన సువార్త ప్రకటించెను. వారు త్రోవలో వెళుచుండగా నీళ్లున్న ఒక చోటికి వచ్చినప్పుడు నపుంసకుడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తీసం ఇచ్చుటకు ఆటంకమేమని అడిగి రథము నిలుపుమని ఆజ్ఞాపించెను. ఫిలిప్పు, నీవు పూర్ణ హృదయంతో విశ్వసించిన ఎడల పొందవచ్చునని చెప్పెను. అతడు యేసుక్రీస్తు దేవుని కుమారుడని విశ్వసించున్నానని ఉత్తరమిచ్చెను. ఫిలిప్పు నపుంసకుడు ఇద్దరును నీళ్లలోనికి దిగిరి. అంతటా ఫిలిప్పు అతనికి బాప్తీసమిచ్చెను. వారు నీళ్ల నుండి వెడలు వచ్చినప్పుడు ప్రభు ఆత్మ ఫిలిప్పును కొనిపోయెను. నపుంసకుడు సంతోషించు తన త్రోవన వెళ్ళెను. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, చదవబడినటువంటి ఈ లేఖన భాగంలో నుండి అపోస్తల గారి 8వ అధ్యాయంలో మనం నేర్చుకున్నటువంటి మాటలు చూడండి. మరి పాపక్షమాపణ పొందుకొని మారు మనసు పొంది బాప్తిసం పొందాలి అనే ఉద్దేశాన్ని మరి దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే మరి ఖచ్చితంగా పాపక్షమాపణ పొందుకోవాలి, ఖచ్చితంగా మారు మనసు పొందాలి, బాప్తీసము పొందుకోవాలి. అది నిజమైనటువంటి మారు మనసు అయి ఉండాలి.
చూడండి, మనం ఈ దేవుని దగ్గరికి, మనం దేవుని దగ్గర పొందుకోవాల్సిన గొప్ప భాగ్యం ఏంటంటే రక్షణ అనేది గొప్ప భాగ్యం. దేవుని రాజ్యంలోనికి మనం చేర్చబడాలంటే పాపక్షమాపణ లేకుండా మనం దేవుని రాజ్యానికి చేర్చబడం. మారు మనసు లేకుండా దేవుని రాజ్యంలోనికి ఎవరు కూడా ప్రవేశించటం సాధ్యం కాదు. అలాగనే మరి బాప్తిస్మం పొందకుండా కూడా మరి దేవుని రాజ్యానికి వెళ్ళాలంటే కనీసం మారు మనసు అయిన మన జీవితంలో నిజంగా దేవుణ్ణి అంగీకరించిన స్థితి మనకి కావాలి. ఖచ్చితంగా బాప్తిస్మం అనేది పొందాలనేది కూడా మరి దేవుని యొక్క ఆజ్ఞ అయి ఉన్నది. అందుకనే మత్తయి సువార్తలు చెప్తాడు, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో వారికి బాప్తిస్మమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులు వారికి బోధించానో వాటన్నిటినీ వారికి తెలియపరచమని దేవుని వాక్యం స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి ఈ వాక్యాన్ని మనం చదువుతూ ఉన్నప్పుడు ఇక్కడ ప్రభుదూత నీవు లేచి దక్షిణముగా వెళ్ళి యెరూషలేము నుండి గాజాకు పోవు అరణ్య మార్గమును కలుసుకోమని పిలుపుతో చెప్పగా అతడు లేచి వెళ్ళెను. ఇంతకీ ఎవరిని కలుసుకోవటానికి పిలుపుని లేచి వెళ్ళమంటుంది దూత అంటే, సమరయపట్నంలో చాలా మంచి పరిచర్య జరుగుతుంది. సమరయపట్నంలో మంచి మంచి మీటింగులు, గాస్పల్ మీటింగ్స్ మరి పిలుపు గారి ద్వారా జరుగుతూ ఉన్నాయి. ఎంతో అద్భుతమైనటువంటి సువార్త అందించబడుతుంది. అనేకులు మార్చబడుతూ ఉన్నారు, అనేకులు దేవుని విశ్వసిస్తూ ఉన్నారు, అనేకులు దేవుని రాజ్యాన్ని సంపాదించుకోవడానికి వారు పాపక్షమాపణ పొందుకుంటున్నారు. అట్టి కార్యాలు జరుగుతున్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పిలుపుతో దేవుడు మాట్లాడుతూ దేవుని దూత చెబుతున్నటువంటి మాట ఏంటంటే, నీవు లేచి గాజాకు, దక్షిణం వైపునటువంటి గాజాకు నువ్వు వెళ్ళు. అక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన ఎవరంటే ఐథోపియుడైనటువంటి ఐథోపియా రాజ్యానికి చెందినటువంటి కందాకే రాణి కింద పనిచేస్తున్నటువంటి ధనాగారం అంటే ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి చెందినటువంటి ఒక మంత్రి, ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నటువంటి ఆ మంత్రి, నపుంసకుడైనటువంటి ఒక మంత్రి రథం మీద వెళుతూ ఉన్నాడు. ఇంతకీ ఈయన ఎక్కడికి వెళ్ళొస్తున్నాడు అంటే, ఆయన యెరూషలేము దేవాలయం, యెరూషలేము వెళ్ళి ఆరాధన చేయటానికి వెళ్ళి ఆరాధన చేసుకొని దేవుని మాటలు చదువుతూ అర్థం కాక, ఏమండి, దేవుని మాటలు చదువుతూ అర్థం కాక, ఈరోజు చాలామంది బైబిల్ చదువుతూ ఉంటారు కానీ అర్థం కాదు. చాలామంది బైబిల్ చదువుతాను కానీ వాళ్ళకు నచ్చిన ఆలోచనలే చెబుతూ ఉంటారు. బైబిల్ చదువుతూ ఉంటారు, దేవుని ఆలోచన పక్కన పెట్టి వారు సొంత ఆలోచనలే ఆ బైబిల్ గ్రంథాన్ని ప్రకటిస్తూ ఉంటారు. ఏమండి, సొంత మాటలే ప్రకటిస్తూ ఉంటారు, సొంత ఆలోచనలే చెబుతూ ఉంటారు. కానీ దేవుని వాక్యం చెబుతుంది, దేవుని ఆలోచన ఏంటో ప్రజలకు తెలియపరచాలి. దేవుని ఆలోచన, దేవుని హృదయ ఆలోచన ఏదుందో అది చెప్పాలి. కానీ మన సొంత మాటలు ప్రకటించడానికి కాదు దేవుని వాక్యం ప్రకటించడం అనేది.
కాబట్టి ఈ పిలుపును దేవుని ఆత్మ దర్శించి, దేవుని దూత దర్శించి అంటుంది కదా, నువ్వు లేచి గాజాకు వెళుతున్నటువంటి, యెరూషలేము నుండి గాజాకు వెళుతున్నటువంటి ఇదిగో ఐతోపీయుడైనటువంటి నపుంసకుడు, ఫైనాన్స్ మినిస్టర్ అయినటువంటి ఆయన వెళ్తున్నాడు రథం మీద, ఆయన ఎదుర్కొని వెళ్ళి నువ్వు ఆయనకి సువార్త చెప్పమని ఇక్కడ ఆత్మ బలపరుస్తున్నట్టుగా చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఎంతో పరిచర్య జరుగుతూ ఉంది, కానీ ఈ పరిచర్యని వదిలిపెట్టి పరిగెత్తమని చెప్పి ఆత్మ చెప్పినప్పుడు ఆయన ఆత్మవశుడై ఆయన పరిగెత్తడం ప్రారంభించాడు. దేవుడు ఆయన రథాన్ని ఎదుర్కొనేటట్టు చేశాడు. ఆయన రథం వెంబడి పరిగెడతా ఉన్నప్పుడు ఆయన అంటాడు కదా, ఇదిగో వచ్చి కూర్చోమని చెప్పినప్పుడు నువ్వు చదువుతున్నది ఏంటి అని ఆయన అడిగినప్పుడు అంటాడు కదా, యెషయా గ్రంథాన్ని చదువుతూ ఉన్నానని చెప్పాడు. ఆయన యెషయా గ్రంథంలో 53 అధ్యాయము 7-8 వచనాలు చదువుతూ ఉన్నాడు. యెషయా గ్రంథం, మనం యెషయా గ్రంథం అంటే ఏ గ్రంథంలో ఏ మాటలు చదువుతున్నాడు అంటే, యెషయా గ్రంథం 53 అధ్యాయంలో ఉన్నటువంటి 7-8 వచనాలను అక్కడ చదువుతూ ఉన్నాడు. ఇంతకీ యెషయా గ్రంథంలో 53 అధ్యాయంలో మరి చూస్తే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గురించినటువంటి ప్రవచనం రాయబడి ఉంది. ఆయన ఏం చేయబోతూ ఉన్నాడో, ఎలాగ మన కోసం దీనత్వం ధరించుకోబోతున్నాడో, ఎలాగ ప్రాణత్యాగం చేయబోతున్నాడో, ఎలాగ మనల్ని రక్షించబోతూ ఉన్నాడో అనే ఒక మంచి గొప్ప ప్రణాళికని యెషయా గ్రంథం 53 అధ్యాయంలో దేవుడు రాయించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే ఆయన శిలువ త్యాగం గురించి అక్కడ రాయబడి ఉంది. అందుకనే ఈ ఫిలిప్ ఏం చేశాడంటే ఆ ఐతోపీయుడైనటువంటి ఆ ఫైనాన్స్ మినిస్టర్కి ఏం చెప్పాడంటే దేవుని సువార్తను ప్రకటించాడు. చూడండి, ఈ రోజున మినిస్టర్కి సువార్త దేవుని సువార్త కావాలి, పేదవాడికి దేవుని సువార్త కావాలి, అందరికీ సువార్త అందించబడాలి, అందరూ రక్షించబడాలి. ఐతోపీయుడైనటువంటి నపుంసకుడే కాదు మార్చబడాల్సింది, నపుంసకుడైనా పురుషుడైనా స్త్రీ అయినా ఎవరైనా సరే ఈ భూమి మీద పుట్టిన ప్రతి మానవుడు రక్షించబడాలనేది దేవుని ఉద్దేశం. ఇంతకీ ఎక్కడి నుండి రక్షించబడాలి? ఎందుకు ఈ పాపక్షమాపణ? ఎందుకు ఈ మారు మనసు? ఎందుకు ఈ యొక్క బాప్తీసం అంటే నరకానికి పోకుండా, నరకంలో పడిపోకుండా, నరకంలో కాలిపోకుండా, సాతాను బంధకాల్లో ఉండిపోకుండా, అగాధంలోనికి పడవేయబడకుండా తప్పించబడటానికి ఈ రక్షణ అవసరమని దేవుని వాక్యం స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉంది. ఈ విషయాలు ఎప్పుడైతే ఐతోపీయుడైనటువంటి ఆ నపుంసకుడికి పిలుపు తెలియపరిచాడో, యేసు ప్రభు జననం ఏ విధంగా జరిగింది, యేసు ప్రభు మరణం ఎందుకు జరిగింది, యేసు ప్రభు యొక్క పునరుత్థానం ఎందుకు జరిగింది, ఆయన పునరుత్థానంలో ఉన్న శక్తి ఏంటి, అసలు ఆయన ఎందుకు మన కోసం వధించబడ్డాడు, ఎందుకు ఆయన మరణించబడ్డాడు అనే సంగతి ఎప్పుడైతే ఆ ఫైనాన్స్ మినిస్టర్కి తెలియపరిచాడో, అప్పుడు ఆ ఫైనాన్స్ మినిస్టర్ అన్నాడు కదా, ఇంకెందుకు ఆలస్యం చేయటం, ఇంకెందుకు ఆలస్యం చేయటం? నేను యేసు ప్రభు వారిని సొంత రక్షకుడిగా అంగీకరిస్తున్నాను, ఆయన దేవుని కుమారుడని నేను నమ్ముతున్నాను, ఆయన దైవమని నేను నమ్ముతున్నాను, కాబట్టి ఇదిగో నీళ్లు, నాకు బాప్తిసం ఇవ్వండి అని చెప్పేసి ఆ నీళ్లున్న చోటుకు వచ్చినప్పుడు అక్కడ ఆపి ఆయన దిగి వెళ్ళి ఇద్దరు కలిసి వెళ్ళి పిలుపుతో మరి ఆయన బాప్తిసం పొందినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇంతకీ ఐథోపియలు ఎలాగ ఉంటారంటే, అక్కడ ఎక్కువగా ఐథోపియా దేశంలో, ఆ దేశంలో ఆఫ్రికా ఖండంలో ఉన్నటువంటి ఐథోపియా దేశంలో ఎక్కువగా ట్రైబల్స్ ఉంటారు. ఎక్కువగా మరి కొండ జాతి ప్రజలు ఎక్కువగా జీవిస్తూ ఉంటారు. అనేక రకాల కొండ ప్రాంత ప్రజలు ఆ ప్రాంతాల్లో జీవిస్తూ ఉంటారు. అయితే ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి మరి ఒక ప్రాంతానికి చెందినటువంటి కందాకే రాణి అనే మహారాణి దగ్గర పనిచేస్తున్నటువంటి నపుంసకుడైనటువంటి ఒక వ్యక్తి ఆ ప్రాంతం నుండి రక్షించబడ్డాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి ఆయన ద్వారా అనేకులు రక్షించబడి ఉంటారు నాకు తెలిసి. కాబట్టి చూడండి, కెన్యా దేశంలో కానీ చూడండి, ఆ ప్రాంతాల్లో అటు ఆ ఏరియాకు వెళితే చాలామంది ఈ రోజున దేవుణ్ణి విశ్వసించినటువంటి వారుగా ఉన్నారు. అక్కడ ఆడపిల్లలు సమర్థయ్యారంటే మరి వారు పెదాలు కోసి వారికి బెళ్ళలు అనేవి తగిలిస్తూ ఉంటారు. చూడండి, వాళ్ళు పెద్ద అయ్యే కొందుకి అవి రౌండ్ రౌండ్ బెళ్ళలు పెద్ద పెద్దగా ఆ పెదాలకు తగిలించి వారి అందాన్ని ఎక్స్పోజ్ చేసినట్టుగా వాళ్ళు చెప్తూ ఉంటారు. భర్తల్ని వారు సెలెక్ట్ చేసుకోవాలంటే వారు కర్రసాము చేసి ఆ కర్రసాములో గెలిచిన వాళ్ళని వాళ్ళు వివాహం చేసుకుంటారు ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి ఇక్కడ ఈ ఐథోపియా దేశమునకు సంబంధించినటువంటి మరి ఆ నపుంసకుడు దేవుని రాజ్యం గురించి తెలుసుకున్నాడు. ఫిలిప్పు చెప్తున్నాడు కదా, దేవుని రాజ్యము గురించి, పాప క్షమాపణ గురించి, మారు మనసు గురించి బాప్తిసం పొందుకోవటానికి ఆయన ఎప్పుడైతే అంగీకరించాడో, ఆయన ఎప్పుడైతే ఆయనకి బాప్తిసం ఇచ్చాడో, ఆయన జీవితంలో ఎంత ధనమున్నా సంతోషం రాలేదు, ఎంత హోదా ఉన్నా ఆయనకు సంతోషం రాలేదు, ఎంత అధికారం ఉన్నా ఆయనకు సంతోషం రాలేదు. ఆయన అంటాడు కదా, నాకు త్రోవ చూపేవాడు లేకపోతే నేను ఎలా తెలుసుకుంటాను, నాకు నేర్పేవాడు లేకపోతే ఎలా తెలుసుకుంటాను అంటారు. ఈరోజు నేర్చుకోవటానికి చాలామంది ఇష్టపడట్లేదు ప్రియమైన దేవుని బిడ్డలారా. నాకు నువ్వేంటి చెప్పేది, నేనే జ్ఞానవంతుడిని, నాకు చెప్పేది ఎవరూ లేరని ఈరోజు చాలామంది ఉంటూ ఉన్నారు. కానీ దేవుడు అంటున్నాడు, త్రోవ చూపేవాడితో మనం ఎప్పుడైతే ఆడి మాట వింటామో అప్పుడు మనం రక్షించబడతాం. కాబట్టి ఆనాడు మరి ఆయన నమ్మాడు, యేసుక్రీస్తుని దేవుని కుమారుడుగా అంగీకరించాడు, తన హృదయమందు విశ్వసించాడు. ఆయన జీవితంలోనికి సంతోషం రావటం ప్రారంభించబడింది. ఆయన అంటాడు కదా, ఫిలిప్పు వెళ్ళిపోయాడు, కానీ ఈయన సంతోషంతో తిరిగి వెళ్ళాడంట.
కాబట్టి మరి ఒక ముఖ్యమంత్రికి, ఏమండి, ఒక ఫైనాన్స్ మినిస్టర్కి సంతోషం కలిగి తన హృదయంలో సంతోషం కలిగి తిరిగి వెళ్ళాడంటే, ఈ రోజున నీ జీవితంలో నా జీవితంలో సంతోషం రావాలంటే కేవలం అది ప్రభు యేసుక్రీస్తు వారి ద్వారా, కేవలం ఆయన రక్తము ద్వారా మాత్రమే, కేవలం ఆయన కార్చినటువంటి పాపానికి చెల్లించిన రుణాన్ని బట్టి మాత్రమే, ఆయన స్వరక్తమిచ్చి కొనుక్కున్నటువంటి విలువకు విలువ చెల్లించే వారుగా మనం ఉండగలిగినప్పుడు మాత్రమే మనం సంపాదించుకోగలుగుతాం ఆయన యొక్క రక్షణను. కాబట్టి సంతోషముతో తిరిగి వెళ్ళాడంట ఆయన. ఎలా వెళ్ళాడు? సంతోషంతో తిరిగి వెళ్ళాడు. ఈరోజు చాలామంది మరి డబ్బున్న సంతోషం లేదు, ఆరోగ్యం ఉన్న సంతోషం లేదు, ఏమండి, బాధలు, అన్ని కష్టాలు, ఇబ్బందులు, రోగాలు, రొప్పులు, వీటితోనే ఎప్పుడూ సంతోషం లేని హృదయాలు కలిగి జీవిస్తూ ఉన్నారు. ఎంత ఉన్నా కూడా ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి. ఏమండి, ఒక 2 లక్షలు మరి దాచిపెట్టమని ఇస్తే నిద్రపోకుండా కూర్చుంటారు, ఎందుకంటే వాటిని కాపాడటం కోసం. ఎందుకు మనకి దేవుడు అంటున్నాడు, ఏ పూట ఆహారం ఆ పూట చాలు, ఏ నాటికి ఏడు ఆనాటికి చాలు అని చెబుతున్నాడు. ఎంత గొప్ప విషయం అండి. కాబట్టి దేవుని మహాకృపను బట్టి ఆ సంతోషాన్ని నేను కలిగి ఉన్నాను. మరి అట్టి సంతోషం మీకు కూడా కావాలంటే, ఈ సంతోషం మీకు కూడా కావాలంటే నేడే యేసు యొద్దకు రండి. ఈ సంతోషం మీకు కావాలంటే, ఐతియోపియుడు పొందుకున్న సంతోషం మీ జీవితాల్లో కూడా కలగాలంటే దేవుని యొద్దకు రండి, దేవుని దీవెనలు పొందుకోండి, ఆ సంతోషాన్ని అనుభవించండి. మీరు కూడా పాపక్షమాపణ పొందండి, మీరు కూడా మారు మనసు పొందండి, మీరు కూడా బాప్తీసం పొందండి, దేవుని రాజ్యానికి వారసులవ్వండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఒక ఐతోపియుడు నా తండ్రి మారు మనసు పొంది నా తండ్రి నిన్ను అంగీకరించి నిన్ను హృదయమందు విశ్వసించాడు, రక్షణ పొందుకున్నాడు ప్రభువా. ఒక నపుంసకుడు నిన్ను గూర్చి తెలుసుకున్నాడు, ఒక నపుంసకుడు మారాడు, మార్పు చెందాడు ప్రభువా. చూడండి, ఐథియోపియా దేశంలో ఎవరు లేనప్పటికీ కూడా మీరు ఒక ఫైనాన్స్ మినిస్టర్ని మార్చడానికి మీరు శక్తినిచ్చారు, నీకు వందనాలు. కాబట్టి ఎన్నో గ్రామాల్లో ఇంకా పెద్దలైన వారు, సర్పంచులు, నా తండ్రి ప్రధానమంత్రులు, మంత్రులు, ఎంతోమంది నాయన అనేక మంది పదవులు చేసేవారు జీవితాల్లో మారు మనసు లేదేమో ప్రభువా. నిశ్చితమైతే వారికి మారు మనసు అనుగ్రహించండి తండ్రి. నీ రాజ్యము గురించి వారు కూడా తెలుసుకునే భాగ్యం దయచేయండి. నీ రాజ్య సువార్తను వారికి కూడా ప్రకటించడానికి సహాయం చేయండి. వారు కూడా నా తండ్రి మారు మనసు పొందుకొని దేవుని రాజ్యంలో వారు ప్రవేశించినట్లుగా బాప్తిసం పొందుకునే భాగ్యాన్ని మీరు అనుగ్రహించమని, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా వారు దీవించబడినట్లుగా, వారి కుటుంబాలు ఆశీర్వదించబడినట్లుగా సహాయం దయచేయమని, ఈ మాటలు విని విడిచిపెట్టకుండా వాళ్ళ హృదయాల్లో భద్రం చేసుకునే భాగ్యాన్ని మీరు అనుగ్రహింపజేయమని ప్రార్థన చేస్తూ, వారి కుటుంబాలను సంతోషంగా నీ హృదయాన్ని వారి జీవితంలో నిలబెట్టిన అతన్ని వారు సంతోషం పడటానికి సహాయం దయచేయమని, అయ్యా మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకొని బిడ్డలను సమృద్ధిగా దీవించి నా తండ్రి వారికి రక్షణ భాగ్యం అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన మనల్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దీవెన, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ నేను సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం దేవుడు మనకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. దేవుడు మనందరినీ దీవించునుగాక. చూడండి, ఇలాగ ఎంతోమంది మరి సువార్త అందించబడి దొంగలు కూడా మార్చబడిన వారు ఉన్నారు. దేవుని చిత్తమైతే మరొక వారం మరొక అంశాన్ని మనం నేర్చుకొని ముందుకు సాగుదాం. దేవుడు ఇటు మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.